మూసీ నదిలా మా ఊరు వలిగొండ మూసీ పక్కకే ఉంటది, మూసీ ఒడ్డులో ఉంటది. మేము మూసీ నదిలా ఈత కొట్టేది, మూసీ నదిలో మడుగులలో పోయి ఈతలు కొట్టేది, అక్కడ చేపలు పట్టుకునేది, చేపలు పట్టేది, మరి చెలిమెలల్లో మంచినీళ్ళు తాగేది. అంటే అట్లాంటి సుందరమైన మూసీ నది, అట్లాంటి కాలుష్యం ఏమాత్రం లేనటువంటి మూసీ నది, ఈరోజు మూసీ నది చూడండి ఎట్లాంటి పరిస్థితి ఉన్నదో. ఒడ్లు ఇదే మిర్యాలగూడ కానీ, ఇదే సాగర్ కానీ, ఇదే వరంగల్ కానీ, అటు జనగాం కానీ, సూర్యాపేట కానీ ఆ ప్రాంతంలో వడ్లల్లో మిల్లింగ్ చేస్తే 70-71% బియ్యం వస్తున్నాయి వడ్లల్లో. ఇదే మా ప్రాంతంలో, మా బీబీనగర్, పోచంపల్లి ఈ ప్రాంతంలో 61-62% వడ్లు బియ్యం కూడా వస్తలేవు. అంటే 10% తక్కువ వస్తున్నాయి. మేము పండించే వడ్ల బియ్యం, వెజిటేబుల్స్ కూడా, ఆ వెజిటేబుల్స్ కూడా ఎట్లుంటున్నాయంటే
కూరగాయలు పండిస్తున్నా, బీపీటీ వడ్లు పండిస్తున్నా, ఆ కూరగాయలు ఎవరు కొంటలేరు. తింటే వీటి కాలు రెక్కలకు వంకలు పోతున్నాయని చెప్తురు. బియ్యం కూడా కొంటలేరు.
కింద నల్గొండ జిల్లా ఎల్బీ నగరు, మహేశ్వరము, ఇబ్రహీంపట్నము, మునుగోడు, తుంగతుర్తి, నకరేకల్లు, భువనగిరి, ఆలేరు ఇవన్నీ మూసీ ప్రాజెక్టు కింద 40,000 ఎకరాల ఆయకట్టు ఉంది. ఇక్కడి నుంచి అక్కడికి మురుగునీళ్ళు పోయి ఒక పక్కన ఫ్లోరైడ్, రెండో పక్కన మూసీ మురికి. మూసీ ప్రక్షాళన చెయ్యాలి. ఆ మూసీని బాగు చేద్దామని మేము అంటే మీరు అడ్డం పడుతున్నారు. అంటే నల్గొండ ప్రజలు సావాల్సిందేనా శాశ్వతంగా? నేను రాబోయే తరాల కోసం ఒక మంచి పని చేయాలనే చిత్తశుద్ధితో నేను ప్రయత్నం చేస్తున్నా. మొత్తం వ్యవహారాన్ని సరిదిద్దుదాము, నగరాన్ని బాగు చేసుకుందాము. ఇంతవరకు అంచనాలే వేయలే. ఈ మధ్యలోనే కన్సల్టెంట్ని ఫైనల్ చేసినాం, ఎట్లా కడదాము, ఏం చేద్దామని.
ఈ యొక్క మూసీ సుందరీకరణలో భాగంగా ఈరోజు 32 సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ పెడుతున్నారు. 32 ఎస్టీపీలు పెట్టి ఆ ఎస్టీపీల ద్వారా వచ్చే కాలుష్యాన్ని మొత్తం నివారిస్తున్నారు. సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ చేస్తున్నారు. సీవరేజ్ వాటర్ ను ట్రీట్ చేసి స్వచ్ఛమైన నీరు కిందికి వదిలే కార్యక్రమం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది.